హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో అసలు ఏంటి అనుకుంటున్నారా? మేము లాస్ట్ వీక్ మిట్టెమర్రిలో జాతరకు వెళ్ళాం కదండి, లక్ష్మీనరసింహస్వామిది. సో అక్కడ ఆ జాతరలో మేమేం చేసామో, ఏమేమి చూసామో దాని గురించి అయితే ఈ వీడియో అనమాట. సో మేము వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మా ముందు పోలీసులు పోతున్నారు ఏంటనుకుంటున్నారా? కాదండి, మేమేం వాళ్ళ వెనకాల వెళ్తున్నాము. సో మా మా పాప అయితే వీడియో తీయొద్దు తీయొద్దు వాళ్ళు చూస్తారంటే చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటారులేవే ఏం పర్లేదు అని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. వీడియోలో చూపించినంత కూల్గా అయితే లేదండి క్లైమేట్, ఎండ అయితే మండిపోతుంది. మధ్యాహ్నం రెండు గంటలు ఆ టైం అనమాట ఇప్పుడు. సో మేమైతే తొందరగానే వెళ్ళి చూద్దాం చూద్దాం అని చెప్పి చాలా ట్రై చేసామన్నమాట. కానీ టైం తెలియకోకుండానే లెవెన్కే రథం అయితే స్టార్ట్ చేసేసారంట. సో మేమైతే దాన్ని చూద్దామని వెళ్ళాం, కానీ రెండు గంటలకని ఫస్ట్ చెప్పారు, కాకపోతే లెవెన్కి అయితే స్టార్ట్ చేసేసారు. ఈ రథం కదలాలంటే మనకి ఆకాశంలో ఖచ్చితంగా గరుడ పక్షి అనేది వచ్చి మూడు ప్రదక్షిణలు అయితే చేయాలంట. సో ఆ రోజు అయితే పదకొండు గంటలకే వచ్చి చేసేసిందని స్టార్ట్ చేసేసారనమాట. ఆ రోజే అర్థమైంది మేము ఎంత లేటో అని. సో సరేలే ఇంకా అయిపోయింది, ఇప్పుడైనా వెళ్ళి చూద్దాము అని చెప్పి వెళ్ళి చూసామండి. కానీ జనాలతో అయితే ఫుల్ ఉంది, ఎక్కడ పట్టినా తోసుకుంటున్నారు. మేముండే హైట్కి ఎగిరెగిరి చూడాల్సి వస్తుందన్నమాట. నేను ఒక పక్క రథాన్ని చూడాలి, ఇంకో పక్క మా పాపను చూసుకోవాలి, లేదంటే అక్కడ తప్పిపోతారు కదా. సో మొత్తానికి అయితే రథాన్ని అయితే చూసేసాము. ఇంకా ఇంటికి వెళ్ళాలా వద్దా అని ఆలోచించుకుంటూ షాపింగ్ అయితే చాలా ఉంది అండి. కానీ ఏం షాపింగ్ చేయాలి, అది షాపింగ్ చేయాలి, ఇది షాపింగ్ చేయాలి అని ఆలోచించుకుంటూనే దేవుడికైతే అంతా బాగుండాలి అని చెప్పి మొక్కునేసాము. సో ఎండకి కదా లాగే వాళ్ళు కూడా చాలా కష్టపడి లాగుతున్నారనమాట. ఇంకా మేమైతే రథాన్ని ముట్టుకొని దేవుడికైతే దండం పెట్టేసుకున్నాము. లేపాక్షి, చిలమత్తూరు, మిట్టెమర్రి, సోమగట్ట, కదిరి ఇలాగా వరుసగా నరసింహస్వామి తేర్లు అయితే జరుగుతాయి. మేమైతే మిట్టెమర్రికి అయితే వెళ్ళామన్నమాట. కదిరికి ఇంకా చాలా రష్ ఉంటుంది, ఆ రోజు మేమైతే వెళ్ళడానికి కుదరలేదు. ఈ ఊర్లో ప్రతి ఇయర్ ఇదొక పండగలాగా చేస్తారనమాట. బంధువులందరినీ పిలిపించుకొని ఇళ్ళకి ఇంకా వచ్చిన వాళ్ళకి అన్నీ చేసి పెట్టి స్వీట్ అంతా పక్క రోజు పాడ్యం అంతా చేసి పంపిస్తారు. సో మేమైతే వెళ్ళామన్నమాట, మా చిన్నత్త వాళ్ళ ఊరు అది. వెళ్ళేసి ఇంకా దేవుడికైతే మొక్కునేసినాం కదా, రథం కూడా ఇంకా చుట్టూ తిరిగి లాస్ట్కి అయితే గుడి దగ్గరికి వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ అయితే ఇంకా గంగమ్మ గుడి ఉందండి. సో అక్కడికైతే వెళ్ళి అమ్మవారికి అయితే మొక్కుకొని కొంతసేపు ప్రశాంతంగా అక్కడైతే కూర్చొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా బయటికి రాగానే చుట్టూ షాపింగ్ అనమాట. ఎక్కడ చూసినా దండలు, గాజులు అన్నీ ఉన్నాయి. దండలు అయితే అన్నీ భలే భలే ఉన్నాయి. ఇవైతే ఫిఫ్టీ రూపీస్ అంతేనంట. సో కొనేద్దాము అని చెప్పి జోరుగా వెళ్ళి ఇంట్లో తిట్లయితే గుర్తొచ్చాయి, ఇప్పటికే పూసల సామాన్లు ఎక్కువైపోయాయి, మళ్ళీ తెచ్చి ఎక్కడ దూరుస్తారు అని. సో అది గుర్తొచ్చి సైలెంట్గా పక్కకు వచ్చేసామన్నమాట.
మేము ఒక గుడి నాలుగు షాపులు తిరిగేసరికి రథం అయితే చుట్టూ తిరుక్కొని సేమ్ ప్లేస్కి అయితే వచ్చేసిందండి. సో దీన్ని బట్టే అర్థమవుతుంది మేము ఎంత ఫాస్ట్గా షాపింగ్ అయితే చేసేస్తున్నామా అని. అంటే అంత స్లో అనమాట. అంటే మేము నాలుగు షాపులు తిరిగే లోపలే రథం చుట్టూ తిరుక్కొని వచ్చిందంటే ఇంకా ఉన్న షాపులన్నీ తిరిగితే సంవత్సరం అయిపోతుందేమో. రథం స్టార్టింగ్లో ఎట్లా చూడలేదు, ఎండింగ్లో అయినా చూద్దామని చెప్పి వెయిట్ చేసామండి. సో ఫైనల్గా రథాన్ని అయితే తీసుకొని వచ్చేసి పెట్టేశారు. ఫైనల్గా రథాన్ని అయితే ముట్టుకునేసి మేమైతే ఇంకా మళ్ళీ తిరిగి షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసామండి. సో కమ్మల దగ్గరికి వెళ్ళాము. అన్నీ చాలా బాగున్నాయి కానీ రేట్ అయితే అన్నీ సిక్స్టీ సిక్స్టీ అంట. సో నచ్చాయి కానీ మళ్ళీ ఎందుకో తీసుకోవాలనిపించలేదు. కానీ నాకు ఎక్కడికి వెళ్ళినా ఒక జత కమ్మలు తీసుకోవడం చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనకి మెమరీస్గా అవే ఉండిపోతాయి, గుర్తుగా ఏ ప్లేస్కి వెళ్ళామా అని చెప్పి దాన్ని చూసినప్పుడల్లా గుర్తొస్తుంది. అలాగని చెప్పి నేను ఒక జత కమ్మలు అయితే తీసుకుంటాను ఎక్కడికి వెళ్ళినా. ఇంత పెద్ద పర్సులో ఇంకా ఎక్కడన్నా ఉంటాయో లేమో అని చెప్పేసి మళ్ళీ తిరుక్కొని వద్దాంలే అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఇవి భలే భలే ఉన్నాయి కదా వాకిళ్ళకేసేకి. ఇంకా ఎక్కడ చూసినా దండలు అయితే కొదవ లేకుండా ఉన్నాయండి. అన్నీ hundred, one fifty, two hundred అలా అంట. ఈ పూలు అయితే చాలా బాగున్నాయి. మా దగ్గర అయితే టూ కలర్స్ ఉన్నాయి ఆల్రెడీ అని తీసుకోలేదు. సో స్వీట్స్ అయితే పక్కా తీసుకుంటారండి. ఇలాంటి పర్సల్లో బొరుగులు ఇంకా ఇలాంటి మిక్చర్ అన్నీ కలిపి మనం ఇండ్ల దగ్గర పంచడానికి అయితే తీసుకుంటారు. సో మేమైతే అవి తీసుకోలేదు కానీ వీడియోస్ మాత్రం తీసుకొని వచ్చామన్నమాట. ఇవి అత్రాసులు అవి కూడా బాగుంటాయండి తినడానికి స్వీట్ స్వీట్గా. సో దేవుడికి స్టార్టింగ్లో మనం కదిలేటప్పుడు ఇక్కడైతే పూజలు చేస్తారంట. సో అక్కడ కూడా మేము మొక్కునేసి ఇంకా ఇలా తిరిగే లోపల ఇవన్నీ గిరిగిరా తిరుగుతున్నాయి. ఇవి చూడంగానే మాకు చిన్నప్పుడు తాటాకులతో చేసేవాళ్ళండి ఆడుకునేవి, అవి గుర్తొచ్చేసాయి అన్నమాట. సో ఇంకా చుట్టూ చూసుకుంటూ చూసుకుంటూ ఇంకా గాజుల దగ్గరికి వెళ్తే వెళ్ళాము. గాజులు అయితే చాలా బాగున్నాయి కానీ ఇవన్నీ నేను హైదరాబాద్లో చూసానండి. సేమ్ యాజ్ it is అవే ఉన్నాయి. ఇంకా అందుకని నాకేం అంత ఇంట్రెస్ట్ రాలేదు తీసుకోవడానికి. ఇప్పటికీ నా దగ్గర చాలా గాజులు ఉన్నాయి, అవే మేము తక్కువ వేసేది. ఇంకా మా పాపకి ఏమన్నా తీసుకుందామా అని చెప్పి చుట్టూ చూస్తున్నాం కానీ ఏవి అంత సెట్ కాలేదనమాట. నెయిల్ పాలిష్ అడిగాను, ఆమె చెప్పింది వద్దమ్మా అవి సరిగ్గా లేవు అని. సో ఇంకా బొమ్మల దగ్గరికి వచ్చేసాం. బొమ్మలు బొమ్మలు అంటే ఏం బొమ్మలు తీసుకోవాలా అని మా పాప తెచ్చుకొని ఒకరోజు వాడుతుంది అంతే. ఇంకా ఈ కీ చైన్స్ అయితే చాలా బాగున్నాయి కదండి, కానీ కీ చైన్లు వేసుకునే అంత బ్యాగులు నా దగ్గర అయితే లేవని చెప్పి మళ్ళీ అవి కూడా వద్దని చెప్పి వచ్చేసాను. కానీ చూడ్డానికి చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. నెక్స్ట్ చైన్లు ఉన్నాయండి. ఇంకా ఇనుప చైన్లు వేస్తే మా అత్తమ్మ నన్ను ఒకటి పీకుద్ది, అందుకే అవి కూడా వద్దని చెప్పి వచ్చేసాము. ఇంకా ఇంకా ఇత్తడి సామాన్లు అయితే తలతలా మెరుస్తున్నాయండి. సో అవి ఇంటికి తీసుకొని వచ్చాక వాటిని మనం రుద్దితేనే తలతలా మెరుస్తాయని గుర్తొచ్చి అవి కూడా వద్దని చెప్పి వచ్చేసాం. అద్దాలను ఎక్కడ చూసినా మనల్ని మనం చూసుకోకుండా ఆగలేం కదా. సో నేనైతే చూసేసుకొని ఇంకా చుట్టూ చూసుకుంటూ వచ్చామండి. బ్యాగులు అయితే భలే భలే ఉన్నాయి, బాగా అల్లారు. సో అవైతే మాకు అవసరం లేదు. ఇంకా దేవుడి పటాలు ఉన్నాయి, ఇంకా బ్యాగులు కూడా ఉన్నాయన్నమాట. మేము ఆల్రెడీ ఊరికే వెళ్ళాము, సో మళ్ళీ అక్కడి నుంచి ఏం పట్టుకొని రాం కదా అని చెప్పి బ్యాగులు కూడా తీసుకోలేదు. ఇంకా టాటూస్ కూడా వేసేస్తున్నారండి. సో ఇదైతే ఒక దేవస్థానం అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నట్లుంది, పాతదే అనుకుంటాను. సో ఇంకా అక్కడి నుంచి ముందుకు వచ్చేసరికి ఇల్లు అయితే నాకు చాలా నచ్చిందండి. ఎప్పటిదో పాతకాలం ఇల్లు, చూడడానికి కేరళ హౌస్ ఆ టైప్లో ఉందన్నమాట. ఒక తులసి చెట్టు కూడా పెట్టుకున్నారు, చాలా బాగుండింది. ఇంకా ఇలాంటి బొమ్మలన్నీ చిన్న చిన్న పిల్లలు ఉంటే బాగుంటాయండి తీసుకోవడానికి. ఈ బొమ్మలు కూడా బాగున్నాయి, కానీ ఎందుకులని చెప్పి వచ్చేసాము. సో ఫైనల్గా ఇంకా ఏం తీసుకోలేదని ఆలోచించుకుంటూ క్లిప్పులు అయితే నచ్చాయని చెప్పి తీసుకున్నాము కొన్ని. ఇంకా ఇల్లు కూడా నచ్చిందండి. ఇంకా ఇంటి ముందుండే ఈ పూలు డెకరేషన్ అన్ని సెల్ఫీలు అయితే తీసేసుకున్నాం అనమాట. ఈ పూలు అయితే తీసుకోలేదు. సో కానీ చాలా అందంగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇలాంటివన్నీ చూసుకుంటూ వచ్చాము. ఫైనల్గా పండక్కి ఆడబిడ్డలకి గాజులు వేపిస్తారంట. సో మా అత్త అయితే మాకు అందరికీ హండ్రెడ్ హండ్రెడ్ ఇచ్చిందనమాట గాజులు వేయించుకోండి అని. ఇంకా అలా చూసుకుంటూ తిరుక్కొని అయితే వచ్చేసాము. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి తొమ్మిది దాకా తిరిగామండి. అది ఎందుకు తిరిగామో ఎట్లా తిరిగామో మాకే తెలియదు కానీ కానీ ఫస్ట్ టైం అసలు చాలా సరదాగా అనిపించింది అనమాట. టెడ్డీ బేర్లు ఇంకా చాలా ఉన్నాయి చూడ్డానికి. ఎన్నిసార్లు ఆ వీధుల్లోనే తిరిగామో, ఎన్నో తీసుకోవాలని చెప్పి ఏమీ తీసుకోలేక కొన్ని తీసుకొని ఇంటికి వచ్చామన్నమాట. ఫైనల్గా ఇవైతే పేరు భలే ఉన్నాయి. ఫైనల్గా దేవస్థానం అయితే ఇది. పాలలాగా వెళ్ళి కాఫీలా తయారై ఇంటికైతే వచ్చామండి. అంత ఎండలో అంత కలర్ చేంజ్ అయిపోయామన్నమాట. ఇక్కడితో మా డే అయితే అయిపోయింది. మళ్ళీ వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.